మంచిర్యాల జిల్లా నెన్నెల్ మండల్ చిత్తాపూర్ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో అభ్యర్థి ఓరం కమల మల్లయ్య రెండవ విడత పంచాయతీ ఎన్నికల్లో గెలుపొందారు నువ్వు మాకు ఓటెందుకు ఓటు వెయ్యలేవురా నువ్వు వాళ్లతో ప్రచారంలో కనిపించవు గెలిచిన సంబరాల్లో కనిపించవు అని నాంపల్లి రాజన్న బిఆర్ఎస్ కార్యకర్తను మార్గ మధ్యంలో వివక్ష రహితంగా దాడి చేసిన రెండో విడత గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఓడిపోయిన కాంగ్రెస్ నాయకులు ఓరం శంకర్ కొడుకు నాకు నా కుటుంబానికి ప్రాణహాని ఉంది అని బీఆర్ఎస్ కార్యకర్త నాంపల్లి రాజన్న ఆరోపించారు ఈ విషయం తెలుసుకున్న మాజీ బెల్లంపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య కార్యకర్తలపై దాడి చేసిన వారిని సహించేదే లేదు మేము ప్రతి దాడులు చేస్తే తట్టుకోలేరని అన్నారు సీతాపూర్ గ్రామం నెన్నెల మండల్ నా కొడుకు ఆవడం స్కూల్లో చదువుకుంటాడు తీసుకుపోయి పడగొట్టిన పొడగొట్టి రాగా ఇట్లా పల్లె నుండి వస్తున్నా వచ్చి తుమ్మల కదా ఆపిల్లు కొట్టిల్లు కొడుతుంటే అక్కడ కాంగ్రెస్ నాయకుడు అని కోటేయాలి అని కొట్టే అక్కడ మాజీ సర్పంచ్ అయినా ఇంతకుముందు ఇప్పుడు నిలుస్తున్నాడు మళ్ళా మళ్ళీ నిలుస్తుంటే నాకు కోటేయలే అని అది కొడుకు ఏమైనా కొడుకు ఏమో తంసా పేడ వాడి కొట్టిండు ఇకనేమో కొన్ని ఇట్లా కూడ కొడితే మన చెట్టు కాచి నాలుగు దెబ్బలు కొట్టిన ఓడిపోయిన సర్పంచ్ శంకరి వాళ్ళ కొడుకు రామచందరణ్ ఓరే మళ్ళా గెలిచిండు వాళ్ళ అన్న గెలిచిండు తమ్ముడు ఓడిపోయింది వేరే చూడ గెలిచిండు ఆ సంబరంగా మేము ఏంటంటే అలా ఎగిరినాం ఎగిరినందుకు నన్ను ఇట్లా అట్లాన్నావా అని కొట్టింది